చెప్పండి అన్న, ఈ ధర్నా దేని గురించి చేస్తారు? అసలు ఇంత పెద్ద ఎత్తున ధర్నా ఎందుకు చేయాల్సి వస్తుంది?
ఈరోజు ఈ రాష్ట్రంలో పూర్తిగా దొంగల యొక్క పరిపాలన కొనసాగుతున్నది. దొంగలకు సర్దుగట్టించేటువంటి కార్యక్రమం ఏదైతే ప్రస్తుత ప్రభుత్వం చేస్తుంది. గతంలో దొంగలు మొత్తం ఈ రాష్ట్రాన్ని లూటు చేయడం జరిగింది. వాళ్ళకు సర్దిగట్టేటువంటి కార్యక్రమం ఈ ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఈ ప్రభుత్వాలను ఎండగట్టడం కోసమే ఈ రోజు మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కిషన్ రెడ్డి అన్న గారి నేతృత్వంలో ఈ దొంగలను అరెస్ట్ చేసి జైల్లో వేయాలి. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యవహారం, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కారణంగా అనేక మంది ఇప్పుడు అనేక పార్టీల యొక్క భవిష్యత్తును పూర్తిగా కాలరాయేసేటువంటి ప్రయత్నం చేసిండు గత ముఖ్యమంత్రి. ఆ వ్యవహారాన్ని పూర్తిగా వెలికితీసి సిబిఐకి అప్పచెప్పి గత రాష్ట్ర ముఖ్యమంత్రిని జైల్లో పెట్టడం కోసం ఈ రోజు మా యొక్క అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికోసమే మేము రావడం జరిగింది.
అన్న, మీది చేవెళ్ళ పార్లమెంట్ కిందకి వస్తుందని చెప్పారు. సో చేవెళ్ళ విజయం తథ్యం అంటారా బీజేపీ పార్టీకి?
పక్క 100కి 100% లక్ష మెజార్టీ తోటి మా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చేవెళ్లలో కాషాయం జెండా ఎగరేసేపోతున్నారు.
గెలిస్తే ఏ విధంగా ఉండబోతున్నా నాకు అక్కడ చేవెళ్ళలో సెలబ్రేషన్ ఏ విధంగా జరుపుకుందాం అనుకుంటున్నారు?
చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు పూర్తిగా సేవ చేసేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి మా ఎంపీ. తప్పకుండా ఆ చేవెళ్ళ పార్లమెంట్లో ప్రతి పేద కుటుంబానికి ఎక్కడ వెనుకబడినటువంటి మండలాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా అభివృద్ధి వైపు తీసుకెళ్తానని చెప్పి ఎలక్షన్ ప్రచారంలో మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగానే చేస్తాడనే ఆశాభావంతో ప్రజలు పూర్తిగా విశ్వసించి ఈరోజు ప్రత్యామ్నాయం లేకుండా అందరు కూడా అన్ని వర్గాలు కూడా ఈ యొక్క కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మద్దతు తెలపడం జరిగింది. అందు గురించే మేము లక్ష మెజార్టీ తోటి విశ్వేశ్వరరెడ్డి గారు గెలవబోతున్నారు.
సో అక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డికి ఆపోజిట్ అభ్యర్థి అయిన రంజిత్ రెడ్డి ఎవరైతారు, సో అతని పైన కొన్ని ఆరోపణలు వచ్చినాయి, నిజమంటారు ఆరోపణలు?
కొన్ని కాదు, మీకు అందరు తెలుసు, గత గవర్నమెంట్ మొత్తం చేతిలో పెట్టుకొని ఏదైతే అంగన్వాడీలకు ఇస్తున్నటువంటి గుడ్లు కావచ్చు, మరి తనకున్నటువంటి వ్యాపారాలు కావచ్చు, పూర్తిగా అక్రమాలకు గురి చేసినటువంటి వ్యక్తి రంజిత్ రెడ్డి గారు. తప్పకుండా తాను గిటంగా ఈ యొక్క వ్యవహారంలో రంజిత్ రెడ్డి గిటంగా జైలుకు పోయే అవకాశాలు తప్పక ఉన్నాయి.
ఓవరాల్ ఎన్ని సీట్లు గెలుస్తాయి అనుకుంటారు బీజేపీ పార్టీ ఓవరాల్?
తెలంగాణలో 17కు ఈ యొక్క బీజేపీ గెలవబోతుంది.
హైదరాబాద్ మళ్ళా
హైదరాబాద్ గిటం గెలుస్తున్నాము. హైదరాబాద్ madhavi latha గారు మరి అక్కడ ఉన్నటువంటి హిందువులను అందరినీ ఏకతాటి పైన నడిపించి ఈరోజు హిందూ ఓట్ బ్యాంక్ పూర్తిగా తన వైపు తిప్పుకున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. తప్పకుండా హైదరాబాద్ చార్మినార్ మీద గిటంగా కాషాయ జెండా ఎగరబోతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
అంటే నార్మల్ గానే హైదరాబాద్ madhavi latha గెలుస్తారంటారు, కానీ అక్కడ 10 లక్షల ఓట్లు ఉంటాయి, అందులో 3 లక్షలు హిందువులై ఉన్నాయి, మిగతా 7 లక్షలు ముస్లింల ఓట్లు ఉన్నాయి. సో ఏ విధంగా గెలుస్తారు అనుకుంటారు?
అదే అక్కడ ఉన్నటువంటి ఏదైతే తప్పుడు ఓట్లుగా నమోదు చేసుకున్నటువంటి చాలా ఓట్లను తీసేయడం జరిగింది. ముస్లింలు గిటంగా మాకు వ్యతిరేకం అంటారు, వ్యతిరేకం ముస్లింలు లేరు. భారతీయ జనతా పార్టీకి ఎక్కడ ముస్లింలు ఓటు భారతీయ జనతా పార్టీకి వేయకపోతే ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఇంత పెద్ద ఎత్తున ఈ దేశంలో ప్రత్యామ్నాయం లేకుండా వెలుగుతున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అన్ని వర్గాలు చేస్తున్నాయి కాబట్టి ఈ రోజు భారతదేశం పూర్తిగా నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన రావాలని చెప్పి 400 సీట్లు ఇవ్వబోతున్నారు. దాంట్లో హైదరాబాద్ గిటంగా ఉంటుంది. ముస్లింలు పక్క అందరు గిటంగా భారతీయ జనతా పార్టీకి ఓటేసినటువంటి విషయం మీకు అందరికీ తెలిసి ఉండాలి.